దైవాన్ని భక్తితో నా దగ్గరికి రప్పించుకునేలాగా నాకు అనుగ్రహం కలిగిందండి. మేము అమర్నాథ్ వెళ్ళేటప్పుడు స్వా నేను పైకి వెళ్ళేటప్పటికి నాకు ఆయాసం అది వచ్చిందండి. ఎక్కడి నుంచో ఒక ఆయన స్వామి వచ్చి స్వా ఆయన రూపంలో వచ్చి మమ్మల్ని పైకి తీసుకెళ్ళి, నేనైతే అసలు నడవలేకపోయానండి. ఆ షూ అవన్నీ ఇప్పి, నీకెందుకమ్మా భయపడుతున్నాము, నేనున్నాను, నేను తీసుకెళ్తానని చెప్పి స్వామి దగ్గర తీసుకెళ్ళి మా అంతమంది జనాలను కూడా మమ్మల్ని పక్కన నుంచోబెట్టి చాలాసేపు చూపెట్టి మళ్ళీ కింద దాకా తీసుకొచ్చి మళ్ళీ షూ అయ్యి కట్టి నీకేం భయం లేదమ్మా, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి ఎంతో ఇది చేసి మళ్ళీ ఆయన ఎటు వెళ్ళిపోయారో వెళ్ళిపోయారండి. అది మాకు చాలా అనుభూతి. నేను భక్తితో కొలుచుకుంటున్నాను కదా స్వామి, నువ్వు మాకు అనుగ్రహం ఇచ్చామని అదో భక్తిభావం కలిగిందండి. దేవుడే వచ్చి సహాయం చేశాడని నా మనసుకు అనిపించిందండి. ఇలాగే భక్తి టీవీలో అనేక రకాల భక్తి గురించి చెప్తూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
నిజంగా చెప్పాలంటే మౌనంగా చేసే ధ్యానమే చాలా గొప్పదండి. కానీ మౌనంగా చేసే ధ్యానం చెయ్యడం అనేది చాలా కష్టం. దాన్ని మనం మనలో మనమే మన ఒక్కళ్ళమే చేయగలుగుతాము. పక్క వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేసినా మనం చేయలేము. ప్రస్తుత కాలంలో కలికాలంలో అది చేయడం చాలా కష్టం. ఎవ్వరూ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు. కానీ పాడుతూ చేసే భక్తి అంటే మనం మనం చేస్తూ పైకి పాడుతూ ఉన్నామంటే మనము, మన జ్ఞానేంద్రియాలు, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు అందరూ కూడా శుద్ధవుతారు. వాళ్ళకు కూడా భక్తి వస్తుంది.
ఉదయం లేచిన దగ్గర నుంచి పూజ మాత్రమే చెయ్యాలి అని కాదు. మంచి పని ఏ పని చేసినా అది భక్తేను. గుడికి వెళ్ళాలి, చెయ్యాలి, అవన్నీ కరెక్టే చెయ్యాలి. కానీ మంచి పనులు చేసినా అది కూడా అందులో కూడా భగవంతుడిని ఎత్తుక్కోవడం, మానవ సేవే మాధవ సేవ అన్నారు కదండి. అలాగే ప్రతి పనిలోనూ మంచి పని ఎత్తుక్కుంటాం, చూసుకుంటూ ఉంటాము. భక్తి ఛానల్ వారి ప్రసరించే గరికపాటి ప్రవచనాలు నాకు చాలా ఇష్టం అండి. ఆయన కూడా అన్ని మూఢనమ్మకాలు వదిలేయండి, మంచి మార్గంలో ఉండండి అని ఆయన చాలా బా మంచి మంచి మాటలు చెప్తుంటారు. అవి మాకు చాలా ఇష్టం అండి.